నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల యాభై రెండు ఫిల్స్ అయితే మనం చేసి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఐదు వందల ఇరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల నలభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఐదు వందల అరవై ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల ఎనభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల ఆరు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఐదు దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి యాభై పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల డెబ్బై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈ ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడలి ద అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న जय